Praise the lord. అతి శ్రేష్ఠుడైన యేసుక్రీస్తు నామమున యూట్యూబ్లో వాక్యం వింటున్నటువంటి విశ్వాసులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. మీరు అంతా వేలాది మందిగా కూడుకొని సబ్స్క్రైబ్ చేస్తూ అనేక రకాలైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో మీరు లైక్ చేస్తూ షేర్ చేస్తున్నందుకు కోటాను కోట్ల వందనాలు, స్తోత్రాలు. ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన రీతిలో ఈరోజు కూడా మనం ఒక ఉన్నతమైనటువంటి ఉపదేశాన్ని తెలుసుకోబోతున్నాం. ఆ ఉపదేశము మన జీవితాలను మార్చునుగాక. ఈరోజు మనం తెలుసుకోబోతున్న అంశం పేరు ఏంటంటే, క్రైస్తవులకు శక్తి కలిగించేవి ఏవి, క్రైస్తవులకు శక్తి ఎలా వస్తుంది, క్రైస్తవులకు శక్తి ఎలా వస్తుంది అనే అంశాన్ని నేను మీకు తెలియజేస్తాను. బహు జాగ్రత్తగా దేవుని వాక్యం వినాల్సిందిగా మనం చేస్తున్నాం. దేవునికి సమస్త మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. చాలామంది తమ జీవితాల్లో శక్తిహీనులైనటువంటి మనుషులుగా ఉంటున్నారు. అయితే శక్తిహీనులైనటువంటి క్రైస్తవులుగా ఉన్నప్పుడు సాతాను, లోకము, శరీరం మన మీద దాడి చేసి మనల్ని ఓడించి మనల్ని బలహీనులుగా మార్చివేసి ఈ లోకంలో దేనికి పనికిరాని వారిగా మార్చేస్తారు. కానీ ఎప్పుడైతే మనం దేవుడి దగ్గర నుంచి శక్తిని పొందుకుంటామో ఆ శక్తి ద్వారా లోకాన్ని, శరీరాన్ని, సాతాన్ని ఓడించి దేవుని బలమైన సామ్రాజ్యాన్ని భూమి మీద స్థాపించగలుగుతాం. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, నా శక్తి నేను మీకు ఇస్తున్నాను, మీరు ఆ శక్తిని వాడుకొని సాతాను శక్తులతో పోరాటం చేసి వాటన్నిటిపైన జయమును పొందండి అని మనకి హెచ్చరిక చేస్తున్నాడు. వాక్యం చదువుతూ ఉన్నప్పుడు పవర్ వస్తుంది. ఆ పవర్ ద్వారా ఈ లోకాన్ని జయించవచ్చు. యేసుప్రభు వారు సాతాన్ని ఎదిరించడానికి మొట్టమొదటి ఆయుధం ఆయన ధర్మశాస్త్రాన్ని బాగా చదివాడు. సాతాను అడిగే ప్రతి ప్రశ్నకి యేసుప్రభు వారు సమాధానం చెప్పాడు. కాబట్టి అప్పుడు వాడు ఆ అరణ్యంలో నుండి పారిపోయినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. కాబట్టి శక్తి ధర్మశాస్త్రంలో, వాక్యంలో ఉన్నది. ఒకసారి మనం చూస్తే అపోస్తుల కార్యములు ఒకసారి మనం పరిశీలిద్దాం. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 29 నుంచి 30 వచనాలు చూస్తే అక్కడ రాయబడిన మాట, ప్రభువా, ఈ సమయమునందు వారి బెదిరింపులను చూసి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక్రియలను మహత్కార్యాలను చేయుటకు నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యంగా నీ వాక్యం బోధించినట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యంగా బోధించిరి. ఆమేన్. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ఇక్కడ పేతురు గారు, అక్కడున్న పేతురు యోహాను గారులు వారిని చెరసాల్లో బంధించడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉండగా వారు యేసుప్రభు వారిని అక్కడ మొరపెట్టినట్టు, యేసుప్రభు వారికి ప్రార్థన చేసినట్లు మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారి యొక్క శక్తిని ప్రపంచానికి పౌలు గారు, యోహాను గారు తెలియజేసి చూపిస్తూ ఉన్నారు. ఎలా చూపిస్తున్నారంటే, అపోస్తల కార్యంలో 3వ అధ్యాయంలో ఒకసారి మనం చూస్తే శృంగారమును దేవాలయం దగ్గర పుట్టు కుంటివాడు ఉంటాడు. ఆ కుంటివాడిని, ఇదిగో మా దగ్గర వెండి బంగారాలు లేవు కానీ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేచి నడవమని ఆజ్ఞాపిస్తున్నానని చెప్పినప్పుడు యేసు నామంలో ఆ కుంటివాడు దిగ్గున లేచి నడిచినట్లు గంతులు వేస్తూ దేవాలయంలోకి వెళ్ళి దేవుణ్ణి స్తుతించినట్లు మనం చూస్తున్నాం. అలాగే 4వ అధ్యాయంలో కూడా వారు ఏ ఏ ప్రాంతాల్లో అయితే సంచరిస్తున్నారో ఆయా స్థలాల్లో యేసునామంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, ఘనకార్యాలు, గొప్ప కార్యాలు చేసినట్లు బైబిల్లో రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో దేనికి శక్తి ఉంది అని గనక క్రైస్తవులను అడిగితే మనం చెప్పాల్సింది యేసు నామానికి శక్తి ఉంది. యేసు నామాన్ని ఉచ్చరిస్తే దయ్యాలు, రోగాలు, వ్యాధులు, దరిద్ర దూతలు పోతాయి. ఎందుకంటే ఆయన సత్యవంతుడు, ఆయన అబద్ధం ఆడలేదు, ఆయన పాపం చేయలేదు, ఆయన ఎవరికి కీడు చేయలేదు, ఆయన ఎవరిని ద్వేషించలేదు. కాబట్టి ఆయన భూలోకంలో అత్యంత తగ్గింపు కలిగినటువంటి, అత్యంత నీతి కలిగినటువంటి, అలాంటి అత్యంత శక్తికి సత్యవంతుడైన దేవుడు. కాబట్టి ఆయన నామానికి శక్తి ఉంది. అందుకని ఆయన నామం పేరు చెప్తే దయ్యాలు, రోగాలు, వ్యాధులు, అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి చీకటి శక్తులు, దురాత్మలన్నీ పారిపోతాయి. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, మనం యేసు నామాన్ని పదే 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 పలకటం వల్ల మనం శక్తి పొందుకునేదము గాక. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రతిసారి యేసు నామాన్ని ఉచ్చరించటం వల్ల మనం శక్తిని పొందుకొని దుష్టశక్తులను ఓడించి సాతాను సామ్రాజ్యంలోనే సాతాను కొమ్ములు విరగ్గొట్టి దేవుని రాజ్యాన్ని మనం స్థాపించవచ్చు. ఆమేన్. ఇక రెండో విషయాన్ని మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం ఒకసారి చూస్తే, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలగజేయును. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఇక రెండో విషయాన్ని మనం చూస్తే, ఈ లోకంలో క్రైస్తవులమైన మనము దేని ద్వారా శక్తిని పొందుకోవచ్చు అంటే దేవుడి దగ్గర నుండి వచ్చే అభిషేకం ద్వారా శక్తిని పొందుకోవచ్చు. దేవుణ్ణి మనం ప్రతిరోజు అడుగుతూ ఉండాలి, ప్రభువా నాకు అభిషేకము, జ్ఞానము, వివేకము దయచే ప్రభువా అని మనం రోజు అడుగుతున్నప్పుడు దేవుడు తన అతి శ్రేష్టమైన, అమూల్యమైన, అత్యుత్తమమైన మహిమ కలిగినటువంటి తన అభిషేకాన్ని మనకి ఇచ్చినప్పుడు ఆ అభిషేకం ద్వారా అద్భుతాలు, దైవ కార్యాలు, బలమైన కార్యాలు, రాజుల కంటే బలమైన కార్యాలు చేయి. ఒక రాజు ఒక శాసనాన్ని తయారు చేస్తాడు, కానీ ఒక సేవకుడు ఒక చచ్చిపోయిన శవాన్ని లేపగలుగుతాడు. ఒక రాజు ఒక ప్రభుత్వాన్ని నడిపిస్తాడు, కానీ ఒక దైవ సేవకుడు ఒక సంఘాన్ని, సంఘంలో ఉన్న ప్రజల్ని పరిపాలించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులందరికీ కూడా వారికి వాక్యాన్ని బోధించి వారిని బలపరుస్తాడు. అంత శక్తి అభిషేకానికి ఉంది. ఒక్కొక్క దైవసేవకుడు ఒక దేశాన్ని మొత్తానికి వాక్యం చెప్పే కెపాసిటీ ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని సంగమా, మనం రెండోది శక్తిని దేని ద్వారా పొందుకోవచ్చు అంటే దేవుడి దగ్గర నుండి వచ్చే అభిషేకం ద్వారా శక్తిని పొందుకోవచ్చు. ఆ అభిషేకం ముందు ఏ ప్రభుత్వం కానీ, ఏ రాజ్యం కానీ, ఏ దెయ్యం కానీ, ఏ రోగం కానీ, ఏ శక్తి నిలబడదు అని చెప్పి ఇక్కడ సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనం మనకు తెలియజేస్తుంది. రాజుల కంటే అధిక భయము బలము సేవకులకు ఇస్తున్నాడని వాక్యం తెలియజేస్తుంది. సేవకుడు తను గద్దించినప్పుడు వర్షాలు ఆగిపోతాయి. సేవకుడు తను పిలిచినప్పుడు అగ్ని కుమ్మరించబడుతుంది. సేవకుడు తను ఏడ్చి ప్రార్థన చేసినప్పుడు భూకంపాలు కలుగుతాయి. సేవకుడు తాను ప్రార్థన చేసినప్పుడు అనేక రకాల వర్షాలు పడి పంటలు సస్యశ్యామలంగా పండుతాయి. సేవకుడు ప్రార్థించినప్పుడు చచ్చిపోయే వాళ్ళు కూడా బ్రతుకుతారు. సేవకుడు ప్రార్థన చేసినప్పుడు కరువును తీసివేసే దేవుడు ఆశీర్వాదకరమైనటువంటి సస్యశ్యామలమైన శ్రేష్టమైనటువంటి వర్షాలు ఇచ్చి ఫలభరితమైనటువంటి తోటలు పుట్టించగలుగుతాడు. కాబట్టి అందుకనే రాజు కంటే అధిక శక్తిమంతుడు సేవకుడు అని వాక్యం తెలియజేస్తుంది. అభిషేకాన్ని మనం ఎప్పుడైతే పొందుకుంటామో ఆ అభిషేకం ద్వారా శక్తిని పొందుకోవచ్చు. ఆ శక్తి ద్వారా ప్రజలను విడిపించవచ్చు. సాతాను చేతిలో ఉన్నటువంటి దుష్ట శక్తుల చేతిలో నుంచి ఉన్న ప్రజలను విడిపించి మనం ప్రజలను ప్రభువుకు పరిచయం చేయవచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక మూడో విషయాన్ని మనం చూస్తే యోనా గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం. యోనా గ్రంథం 3వ అధ్యాయము ఒకసారి మనం చూస్తే ఉపవాసానికి కూడా శక్తి ఉన్నట్లు మనం బైబిల్లో చూస్తాం. దేవుడు యోనాకు చెప్తున్నాడు, నినివే పట్టణాన్ని కొద్ది దినాల్లోనే నాశనం చేయబోతున్నాను అని చెప్పినప్పుడు ఆ పట్టణంలోకి ఒక దినమంత దూరము వెళ్ళిపోయి యోనా సువార్త ప్రకటన చేసినప్పుడు ఆ సువార్తను విన్నటువంటి ప్రజలు తమను అక్కడికక్కడే గోనె పట్టలు కట్టుకొని ఆ దేశపు రాజు, ఆ దేశపు పశువులు, ఆ దేశపు ప్రజలు, స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరూ కలిసి పశ్చాత్తాపపడినప్పుడు, పశ్చాత్తాపపడి ఉపవాసం ఉండి గోనె పట్ట కప్పుకొని బూడిద జల్లుకొని ప్రార్థన చేసినప్పుడు ఆ ఉపవాస శక్తి ద్వారా దేవుడి దగ్గర నుంచి వచ్చే ఉగ్రతను కూడా వారు ఆపినట్లు మనం చూస్తున్నాం. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలిగినాక 3:5 చూడండి. నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినమును చాటించి ఘనులేమి అల్పులేమి ఆయన అందరూ గోనె పట్టు కట్టుకున్నరి. ఆ సంగతి నినివే రాజునికి వినపడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ఎప్పుడైతే మనం ఉపవాసాలు ఉంటామో ఆ ఉపవాసంలోంచి పరలోకం నుంచి శక్తి దిగుతారు. ఆ శక్తి ద్వారా మనం ఏం చేస్తామంటే శాసనాలను తారుమారు చేయొచ్చు. ఆ దేవుని యొక్క ఉగ్రతను, దేవుని కోపాన్ని కూడా శాంతింప చేయవచ్చు. అలాగనే మన మీదకి వచ్చే కష్టాలు, బాధలు, అప్పుల వారు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలిగించేవారు, శత్రువులు కూడా పక్కదారి పట్టే విధంగా ఆ దేవుడు చేయగలుగుతాడు. ఆ ఉపవాసానికి అంత శక్తి ఉన్నట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. నినివే వారు చేసిన ఉపవాసం దేవుణ్ణి కదిలించింది. దేవుని సింహాసనాన్ని నుండి దేవుని ఉగ్రత భూమి మీదకి రాకుండా తప్పించింది అనటానికి సాదృశ్యమే ఉపవాసానికి శక్తి ఉన్నది. ఉపవాస ప్రార్థన ద్వారా ఎస్తేరమ్మ ఎక్కడైతే అడుగు పెట్టకూడదో అక్కడ అడుగుపెట్టే ఆ శాసన సభలోనికి అడుగుపెట్టింది. తన జాతి మీదకి వస్తున్నటువంటి నష్టాన్ని, ప్రమాదాన్ని తప్పించింది. ఉపవాసానికి అంత శక్తి ఉన్నట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవుడు ఉపవాసాలు అధికంగా ఉండి పరలోకం నుంచి దేవుని శక్తిని పొందుకొని అలాగే మన శరీరాన్ని, ప్రాణాన్ని, ఆత్మను దేవునికి ఎదుట మనం దీనంగా కనపడినప్పుడు మనకు కావలసిన ప్రతి అవసరత ఉపవాసం ద్వారా దేవుడు తీర్చి నెరవేర్చునుగాక. ఆ తర్వాత నాలుగో అంశాన్ని మనం చూస్తే లూకా సువార్త 21వ అధ్యాయము, లూకా సువార్త 21వ అధ్యాయము 36వ వచనం ఒకసారి చూద్దాం. లూకా సువార్త 21వ అధ్యాయము 21వ అధ్యాయం 36వ వచనం ఒకసారి చూస్తే, 36వ వచనం చూస్తే, కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లా తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పాను. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రార్థనలో నుండి కూడా శక్తి వస్తుందని వాక్యం తెలియజేస్తుంది. మనం ఎప్పుడైతే మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ ఉంటామో, మనం ఎప్పుడైతే మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ ఉంటామో, ఆ ప్రార్థన ద్వారా అనేక మంది ప్రజలు విడుదల పొందుతారు. మారు మనసు పొందని వారు మారు మనసు పొందుతారు. వ్యసనాల్లో ఉన్నవారు విడిపించబడతారు. అనేక అప్పుల్లో ఉన్నవారు విడిపించబడతారు. మోయబడిన గర్భాలు తెరవబడతాయి. రోగాలన్నీ తగ్గిపోతాయి. వ్యాధుల నుంచి విడిపించబడతారు. అప్పుల నుండి, అవమానాల నుండి, దరిద్రం నుండి విడిపించబడతాం. గృహలేమి నుంచి విడిపించబడతాం. ఆత్మలేమి నుంచి విడిపించబడతాం. పరిశుద్ధాత్మ వరాలతో నింపబడతారు. అగ్ని అభిషేకంతో నింపబడతారు. ఆ వ్యసనాల నుంచి విడిపించబడతారు. ఆ చెడ్డ దురలవాట్లు, దుర్గుణాల నుంచి విడిపించబడతారు. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన ద్వారా శక్తి వస్తుంది. ఆ ప్రార్థన ద్వారా శక్తి వస్తుంది. ఆ శక్తి ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే ఈ లోకంలో ఆ చెడ్డవారిని కూడా మంచివారిగా మార్చొచ్చు. అనేక దుర్మార్గులను, అనేక బంధకాల్లో ఉన్నవారిని, అనేక వ్యసనాల్లో ఉన్నవారిని, అనేక పాపపు పనులు చేస్తున్నటువంటి వ్యక్తులను, అనేక రకాలైన దుర్గుణాలు గల వారిని మంచివారిగా మార్చే శక్తి ప్రార్థనకున్నది. అందుకని అక్కడ రాశాడు, మీ మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండడని చెప్పాను. మనం మనుష్య కుమారుడు ఎదుట, దేవుని ఎదుట నిలబడ్డప్పుడు మనల్ని అడుగుతారు, నువ్వు ఎవరికోసమైనా విజ్ఞాపన చేసావా, నువ్వు ఎవరికోసమైనా ప్రార్థన చేసావా, నువ్వు ఎవరికోసమైనా మొరపెట్టావా అని అడుగుతాడు. అప్పుడు మనం ఆయన ఎదుట సిగ్గుపడనక్కర లేకుండా ఆయన ఎదుట ధైర్యం కలిగి, అవునయ్యా నేను ఇలాగా దిగో గ్రామం గురించి, పట్టణం గురించి, రాష్ట్రం గురించి, మండలం గురించి, జిల్లా గురించి, దేశం గురించి, ప్రపంచం గురించి ఇలాగనే మొర్రపెట్టానని ధైర్యంగా ఆయన ఎదుట నిలబడి, శక్తి కలిగిన వారిగా నిలబడి ఆయన ముందు జవాబు చెప్పేదము గాక. ప్రార్థన ద్వారా శక్తిని దింపి సంఘాన్ని కట్టుకున్నదము గాక. ప్రార్థన ద్వారా శక్తిని దింపి అనేక మంది మాట వినని మనుషులు, మూర్ఖత్వంలో ఉన్న మనుషులు, మతోన్మాదంలో ఉన్న మనుషులు, పాపంలో ఉన్న మనుషుల్ని పరిశుద్ధులుగా మార్చదము గాక.
ఐదో అంశాన్ని చూద్దాం. యాకోబుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 24, 21వ వచనం. యాకోబుకు రాసిన పత్రిక మనం ఒకసారి పరిశీలించి చూస్తే అక్కడ రాయబడినటువంటి మాటలు మనం పరిశీలించుద్దాం. యాకోబుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం చూడండి. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. దేవునికి మహిమా ఘనత ప్రభావం. వాక్యము నుండి కూడా శక్తిని పొందవచ్చు. మన లోపల సమస్త విధములైన కల్మషము, మన లోపల విర్రవిగుచున్న దుష్టత్వము, ఈ రెండు, ఈ సమస్త విధముల కల్మషము, విర్రవిగుచున్న దుష్టత్వమును, ఈ రెండింటిని బయటికి లాగి చంపివేయగలిగిన శక్తి వాక్యానికి ఉంది. ప్రతి మనిషిలో కల్మషం ఉంటుంది, ప్రతి మనిషిలో విర్రవీగుచున్నటువంటి దుష్టత్వం ఉంటుంది. ఆ రెండింటిని వదిలించుకోవాలి. చాలామంది వారి దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు మేము నీతిమంతులమే అని తమను తాము గురించి ఆ స్వచిత్తాల గురించి చెప్పుకుంటూ ఉంటారు. వారు నీతిమంతులు కారని ఈ వచనం తెలియజేస్తుంది. వారి లోపల సమస్త విధములైన కల్మషం ఉందని, వారి లోపల విర్రవీగుచున్న దుష్టత్వం ఉందని అటు చెప్తుంది. ఈ రెండింటిని నరికివేయగలిగిన శక్తి ఒక వాక్యానికి ఉందని, వాక్యం చదివినప్పుడు మన లోపల ఉన్న పాపం, మన లోపల ఉన్న కల్మషం, మన లోపల ఉన్న భ్రష్టత్వం, మన లోపల ఉన్న మోసం, మన కంటికి కనపడకుండా మనలో నివాసం ఉంటున్నటువంటి పాపం అంతా మనకి కనబడునుగాక. ఆ పాపాన్ని మనము, ఆ విర్రవిగుచున్న దుష్టత్వాన్ని రెండంచెల ఖడ్గమైన వాక్యంతో నరికివేసి దాన్ని బయటికి పంపించి మనం పరిశుద్ధులుగా మార్చబడదాము గాక. వాక్యాన్ని అందుకనే బాగా చదువుతూ ఉండాలి. వాక్యం చదువుతున్నప్పుడు మనకి శక్తి వస్తుంది. వాక్యం చదువుతున్నప్పుడు మన లోపల ఉన్న గుడ్డితనం పోతుంది. వాక్యం చదువుతున్నప్పుడు మనకు వెలుగు కలుగుతుంది. వాక్యం చదువుతున్నప్పుడు మనకి తెలివి వస్తుంది. వాక్యం చదువుతున్నప్పుడు మనకి వివేకాన్ని ఇస్తాడు. వాక్యం చదువుతున్నప్పుడు ఆత్మదేవుడు మన పాపాన్ని మనకి గుర్తు చేసి దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేటట్లు ప్రేరేపణిస్తూ ఉంటాడు. అలా వాక్యం చదవటం వల్ల మన లోపలికి శక్తి వస్తుంది. ఆ వాక్యం ద్వారా మనము పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, అనేక మంది ప్రజలను కాపాడేటటువంటి ఆత్మీయులుగా తీర్చిదిద్దబడతాం. వాక్యం చదువుతూ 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 ఉంటే మన లోపల ఉన్నటువంటి చెడు పోతూ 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 ఉన్నప్పుడు మనం అనేక మందికి ప్రీతిపాత్రులుగా, అనేక మంది ప్రజలకి ఆశీర్వాదకరమైన కర్తలుగా మనం మార్చబడదము గాక. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. ఆరో అంశాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 38వ వచనం చూస్తే ఇంకెక్కడి నుంచి శక్తి వస్తుందో వాక్యం తెలియజేస్తుంది. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 38, 10:38 ఒకసారి మనం పరిశీలించి చూద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను అనున్నది. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడించబడుచున్న వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. దేవునికి మహిమ కలుగునుగాక.
అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 31లో 38లో తెలియజేస్తున్న మర్మం ఏంటంటే, పరిశుద్ధాత్మను మనం పొందుకున్నప్పుడు శక్తిని పొందుకుంటాం. యేసు ప్రభు వారు కూడా భూలోకంలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ చేత శక్తి చేత నింపబడినట్లు, ఆ పరిశుద్ధాత్మ ఆయన లోపలికి వచ్చినప్పుడు ఆయన ఇచ్చినటువంటి శక్తి ద్వారా అనేకమైన రోగములను, దయ్యాలను, దయ్యాల చేత పట్టి పీడించబడుచున్న ప్రజలను విడిపించినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. అపోస్తుల గ్రంథకర్త అయినటువంటి లూకా గారు ఆ మర్మాన్ని మనకి 10వ అధ్యాయం 38వ వచనంలో తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, పీడించబడుచున్నటువంటి శక్తులు, అనేక సంవత్సరాల నుంచి ఉన్న వ్యసనపు దుష్ట దురాత్మ శక్తులను పరిశుద్ధాత్మన శక్తిని మనం పొందుకుంటే కొన్ని సంవత్సరాల నుంచి మనుషుల మీద కూర్చొని ఉన్నటువంటి దురాత్మ శక్తులు బయటకు వచ్చి కాలిపోవునుగాక. వారిని వదిలిపెట్టినప్పుడు వారి యొక్క కష్టాల నుండి, వారి యొక్క ఉరుల్లో నుండి, వారి యొక్క బంధకాల నుండి వారు విడిపించబడదురుగాక. వారి అప్పుల నుంచి విడిపించబడదురు గాక. మోయబడిన గర్భాలు తెరవబడును గాక. రోగాల నుంచి విడిపించబడదురు గాక. అందుకని మనం పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని సేవకి వెళ్ళినప్పుడు ఆ పరిశుద్ధాత్మ శక్తి ఆ ప్రజల మీద ఉన్నటువంటి దుష్ట శక్తులతో పోరాటం చేసి వారిని పడగొట్టి ఓడించి వారిని క్రీస్తు వైపు నిలబెట్టునుగాక. చీకటి శక్తులన్నీ కింద పడ్డప్పుడు దేవుని యొక్క శక్తి వారు తెలుసుకొని దేవుణ్ణి అమితంగా ప్రేమించి దేవుణ్ణి హత్తుకొని బాప్తీసాలు తీసుకున్నదిగాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు మనం పరలోకం నుండి శక్తిని పొందుకుంటాం. మానవ శక్తితో దేన్ని ఎదిరించలేవు. మానవ శక్తితో ఒక దెయ్యాన్ని తరిమి కొట్టలేవు. మానవ శక్తితో ఒక రోగాన్ని తీసివేయలేవు. మానవ శక్తితో ఒక మంత్రాన్ని తీసివేయలేవు. మానవ శక్తితో ఒక వ్యసనాన్ని తరిమి కొట్టలేవు. మానవ శక్తితో ఒక అప్పును తీసివేయలేవు. అందుకని మనం ఏ శక్తిని పొందుకోవాలంటే పరలోకం నుండి దిగి వచ్చిన పరిశుద్ధాత్మను మనం పొందుకున్నప్పుడు మనం శక్తిమంతులమవుతాం. అప్పుడు మనం ఏ యొక్క వ్యసనాలతో పీడించబడుతున్న జనులు మన దగ్గరకు వస్తున్నారో ఆ పీడిత బాధితులందరినీ మనం విడిపించదము గాక. ఏడో అంశాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. ఆ తర్వాత కీర్తన గ్రంథము 149వ అధ్యాయము ఒకసారి మనం చూస్తే, కీర్తన గ్రంథము 149వ అధ్యాయము 5 నుంచి, కీర్తన గ్రంథము 149వ అధ్యాయము చూస్తే, కీర్తన గ్రంథము 149వ అధ్యాయము 5 నుంచి, భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానములు చేదురుగాక. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి. అన్యజనులకు ప్రతిదండన చేయుటకు, ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను, ఇనప సంకెళ్లతో వారి గనులను బంధించుటకు, విధింపబడిన తీర్పు వారి మీదకి నడుపుటకును వారి చేతిలో రెండంచెలు గల ఖడ్గముంది. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించాలి. యెహోవాను ఎప్పుడైతే మనం స్తుతిస్తామో భక్తులందరికీ ఘనత కలుగుతుంది అని వాక్యం తెలియజేస్తుంది. స్తుతి ద్వారా శక్తి వస్తుంది. మన ముందు, మన ఎదుట ఉన్నటువంటి అనేక మంది శత్రువులు పారిపోతారు. మన ఎదుట ఉన్నటువంటి అనేక రకాలైన దుర్గాలు పడిపోతాయి. మన ఎదుట ఎవరెవరైతే మీదికి వస్తున్నారో అలాంటి శత్రుశేషము మనల్ని ఓడించాలని, మనల్ని అనేక రకాలుగా హింసించాలి, వేధించాలి, బాధపరచాలి, గాయపరచాలని చేస్తున్న ప్రతి ఒక్క గుంపు తారుమారు కావాలంటే మనం స్తుతి ప్రార్థన చేయాలి. మనం ఎప్పుడైతే స్తుతిస్తామో దేవుని శక్తి దిగి వస్తుంది. అందుకని అంటున్నాడు, అన్యజనులకు ప్రతిదండన చేయుటకు, ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్లతో వారి ఘనులను బంధించుటకును, విధింపబడిన తీర్పు వారి మీదకి నడుపుటకును, వారి చేతిలో, వారి చేతిలో అంటే మన చేతిలో, క్రైస్తవుల చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే. అది చదివినప్పుడు దాంట్లో పదే పదే మనల్ని ప్రేరేపిస్తుంది ఏంటంటే యెహోవాను స్తుతించుడి. యెహోవాను స్తుతించినప్పుడు మన ఎదుట ఉన్నటువంటి దుర్గములు, మన ఎదుట ఉన్న శత్రువులు, మన వ్యతిరేకంగా పనిచేస్తున్న శక్తులన్నీ కాలిపోయి ఓడిపోయి పడిపోవునుగాక. ఇలాగ మనము దేవుణ్ణి స్తుతించినప్పుడు పరలోకం నుండి శక్తిని పొందుకుంటామని భక్తులు మనకు తెలియజేశారు. కాబట్టి ఈ మాటలన్నిటి, ఈ 7 రకాలైన మాటల ద్వారా మనం శక్తిని పొందుకొని దేవుని యొక్క రాజ్యాన్ని బలంగా భూలోకంలో స్థాపించదముగాక. దేవుడి మాటలను దీవించి స్థిరపరచునుగాక. ఆమేన్.